Chintalapudi పట్టణంలో శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ నిషేధంపై ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. హయగ్రీవ మరియు భాష్యం పాఠశాలల విద్యార్థులు పాల్గొని ప్లాస్టిక్ వినియోగానికి స్వస్తి పలకాలి, ప్రకృతిని కాపాడాలని, భవిష్యత్తు భావితరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందించాలని స్లోగన్స్ ఇచ్చారు. అందరూ కలిసి ప్లాస్టిక్ రహిత సమాజం నిర్మించాలని ప్రతిజ్ఞ చేశారు. శాసనసభ్యులు మాట్లాడుతూ ప్లాస్టిక్ నిషేధించడానికి అందరూ ముందుకు రావాలి, అలాగే నార సంచులను ప్లాస్టిక్ బ్యాగ్స్ బదులు వాడాలని చెప్పారు. షాపుల్లో ఎవరూ కూడా ప్లాస్టిక్ బ్యాగ్స్ ఉపయోగించరాదు అని అందరికీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ కమిషనర్తో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.